అన్యాయం గురించి తమకు విన్నవిద్దామని చెప్పింది రాజకీయంగా ఉద్యోగపరంగా విద్యా పరంగా ఎన్నో అసమానతలు సే ఫర్ ఎగ్జాంపుల్ మన స్టేట్ని తీసుకుంటే స్టేట్లో ఎస్ తీసుకున్నటువంటి ఎమ్మెల్యేస్తో ఒక అగ్ర సింహభాగం ఎమ్మెల్యేస్ సింహభాగం మా సోదర సంఘాలే మరి తీసుకుంటా ఉన్నారు వివక్ష గురవుతాం ఇక్కడ ఈ రాష్ట్రంలో అత్యంత జనాభా కలిగినటువంటి మాదికలకు ఏ రీతిగా వివక్ష జరుగుతూ ఉందంటే అన్యాయం జరుగుతూ ఉందంటే గతంలో ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు వేసినటువంటి కమిషనర్స్ మొత్తం కూడా సిఫార్సు చేసి వర్గీకరణ చేయడం సమంజసమే అనాదిగా యాభై తొమ్మిది కులాల్లో ఒక కులం మాత్రమే ప్రయోజనం జరుగుతుంది ఆర్థికంగా ఉద్యోగపరంగా రాజకీయ పరంగా సామాజికంగా అన్ని విధాలుగా ఫలాకూలం మరి చేస్తుందని చెప్పేసి ప్రభుత్వం ఏర్పాటు చేసిన కమిషన్స్ ఏర్పాటు చేసింది సార్ సే ఫర్ ఎగ్జాంపుల్ ఉష మెహార్ కమిషన్ మెట తమిళనాడు గవర్నమెంట్ ఏసి మహారాష్ట్ర గవర్నమెంట్ ఏసి నైన్టీన్ సెవెంటీ ఫైవ్లోనే పంజాబ్ గవర్నమెంట్ అక్కడ స్టేట్ గవర్నమెంట్ ఇంప్లిమెంట్ చేస్తుంది సార్ మా యొక్క వినోదం ఏంటంటే రాజ్యాంగం ప్రసాదించినటువంటి హక్కుల్ని సమానంగా మనచని చెప్పేసి మేము అమలు చేస్తా ఉన్నాం అంతేకాకుండా ఈరోజు బీసీ తీసుకుంటే బీసీస్ అయ్యి ఆయా కులాలు మొత్తం కూడా సమాన ఫలాలు అనుభవిస్తా ఉన్నారు అయితే చిన్న తవరికి చిన్న ఎగ్జాంపుల్ వివరిస్తారు సార్ ఈ జిల్లాలో రెండు ఎస్సీ రిజార్ట్స్ ఉన్నాయి ఈ రెండు ఎస్సీ రిజార్ట్స్ వన్ వాజ్ మధురా అండ్ అనదర్ వాజ్ సత్తుపల్లి టోటల్ పాపులేషన్ ఇస్ వెరీ బిగ్ పాపులేషన్ ఇన్ మధుర కాన్స్టిట్యూన్సీ అండ్ ఆల్సో సత్తుపల్లి ఫిఫ్టీ ఎయిట్ థౌజండ్ ఆఫ్ మారిరా ఇక్కడ దాదాపు సిక్స్టీ థౌజండ్ ఆఫ్ మాదిగా వస్తున్నారు సార్ పనులు ఇక్కడ జరుగుతున్నటువంటి వివక్ష సార్ అంటే అక్కడ ఎల్గుంటలో లేరా అంటే అంత అన్యాయం గురి అవుతుంది సార్ ఇక్కడ ప్రధానంగా మీ యొక్క మీ యొక్క సహకారం మా జాతీయా మా కులం ఏళ్ళ మీరు న్యాయం చేస్తారని చెప్పేసి పెద్ద మనుషులు అర్థం చేసుకొని మీరు ఇచ్చే రిపోర్ట్ గవర్నమెంట్ ఇచ్చే రిపోర్టు సానుకూలంగా ఇస్తారని చెప్పేసి ఆశిస్తూ మాకు జరుగుతున్నటువంటి మరి అన్యాయం మేము వివక్ష వివక్షను దాంట్లో భాగంగా మీరు ప్రముఖ పాత్ర వహిస్తారని చెప్పేసి మేము గాఢంగా నమ్ముతున్నాం సార్ ఇవాళ మా విలేజ్ మా విలేజ్ ఖమ్మం జిల్లా ఎరుపాలం అన్నాం సార్ దాదాపు ఎనిమిది మంది పోస్ట్ గ్రాడ్యుయేట్స్ ఉన్నారు పది మంది గ్రాడ్యుయేట్స్ ఉన్నారు మరి టెక్నికల్ కోర్స్ చేసినటువంటి విద్యార్థులు అంత కూలిపోయి నిలిపే కాబట్టి మీ యొక్క రిపోర్ట్ మా ఏళ్ల దారితో ఒక మంచి రిపోర్ట్ ఇస్తారని చెప్పేసి మేము ఆశిస్తాం సార్ థ్యాంక్ వెరీ మచ్